నేను అంటే నాకున్న ఈ ట్రావెల్లో ఇన్నాళ్లలో డైరెక్టర్స్కి ఎప్పుడు ఇది ఛాలెంజ్ అండి. అంటే మీలాంటి ఒక ఇమేజ్ ఉన్న డైరెక్టర్ల గురించి చెప్తున్నాను నేను ఇన్ జనరల్గా. ఒక హీరోని తీసుకొచ్చి మళ్ళీ ఒక న్యూ ప్రెజెంటేషన్ ఇవ్వడం, రాఘవేంద్ర అడవిరాముడు సినిమాకి ఆయన ఎలాంటి ల్యాబొరేటరీ వర్క్ చేశారన్నది ఆయన ఒకసారి చెప్పారు నాకు.
అవునండి, అవును.
ఆయన పాత సినిమాలన్నీ తెచ్చుకుని చూసి అట్లాగా.
యా,
మీరు ఇప్పుడు అంటే ఇందులోని ఇంకొక చాలా ఇంపార్టెంట్ కాంపోనెంట్ అండి, సినిమాకి బడ్జెట్ అన్నది ఒక ఇంపార్టెంట్ ఎలిమెంట్ కదా. మీరు ఇంత ఖర్చు పెట్టాలి, ఇంత ఖర్చు పెడితే ఇంత క్వాలిటీ రావాలంటే అంత ఖర్చు పెట్టాలి అనే ఒక యాంగిల్ ఎప్పుడు ప్రతి కమర్షియల్ సినిమాకి ఉంటుంది. ఇప్పుడు ఈ previous performance of the films ఈ ప్రాజెక్ట్ తాలూకు బడ్జెట్ని ఎంతో కొంత ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి సార్. మన ఇన్ జనరల్ టర్మ్స్లో ఇండస్ట్రీలో జరిగేది, పాత సినిమా బాగా ఆడలేదు కదండి, కొంచెం జాగ్రత్తగా తీయండి, అంత ఖర్చు పెడితే మనకి బిజినెస్ వర్కౌట్ అవ్వదు, ఇలాంటివి నార్మల్గా జరిగే డిస్కషన్స్ ఆఫీసుల్లో.
అవునండి.
అలాంటివి ఏమైనా మీరు ఈ సినిమాకి?
యా, డెఫినెట్ ఇందాక మీకు చెప్పింది అదే ఛాలెంజ్. అంటే ఈ కథ మొత్తం అనుకున్న తర్వాత అండి నేను ఒకటి ఫిక్స్ అయ్యాను, కథ చేసేటప్పుడు బడ్జెట్ మైండ్లో పెట్టుకోకూడదు, కథగా చేయాలి. కథ స్పాన్ అంతా వచ్చిన తర్వాత ఇది చూస్తే చాలా పెద్ద స్కేల్ ఉన్న ఫిల్మ్ లాగా కనిపించింది నాకు.
కనిపించిందా?
కనిపించింది. అలా అని కథను కుదించలేను. సో బట్ నేను ఎప్పుడు ఒకటి బిలీవ్ చేస్తానండి, ఎంత పెద్ద స్పాన్ ఉన్న సినిమా అయినా కూడా మనం చెప్పేది 2.5 గంటలు లేకపోతే 2 గంటల 40 నిమిషాల్లో చెప్తాం, Maximum 3 hours చెప్తాం.
Maximum 3 hours.
సో డైరెక్టర్ అనేవాడికి క్లారిటీ ఉంటే కనుక మనం అనుకున్న కథని ఖచ్చితంగా ఎక్కడ క్వాలిటీ మిస్ అవ్వకుండా మనం అనుకున్న బడ్జెట్లో తీయగలుగుతామండి. ఆ ఛాలెంజ్ నేను తీసుకున్నాను. సో దానికి నాకు నా టెక్నీషియన్స్ సపోర్ట్ చేశారు.
ఓ.
సో ఎవ్వరు కూడా ప్రొడ్యూసర్ సైడ్ నుంచి నాకు ఈ సినిమా బడ్జెట్ ఏమంటే మీరు తగ్గించి చేయండి అని అనలా. యాక్చువల్గా నేను ఈ సినిమా వర్కింగ్ డేస్ ఫస్ట్ చాలా ఎక్కువ చెప్పాను ప్రొడ్యూసర్స్ సినిమా స్టార్ట్ చేసేటప్పుడు.
ఓకే.
వాటిని నేనే నా అంతటి నేనే దీన్ని ఎలా చేయాలి, నాకున్న ఎక్స్పీరియన్స్ కానీ, సో ఆ ఫైనల్ వ్యూలో సినిమాని ఆలోచించడం కానీ, ఇవన్నీ చేసి దానికి తగ్గ టెక్నీషియన్స్ కూడా మోటివేట్ చేయటం, సో ఎర్లీగా షూట్ స్టార్ట్ చేయటం, ఇవన్నీ మేము హోంవర్క్ చేయటం, ప్రతిదీ కూడా ఒక యాక్షన్ అవ్వచ్చు, ఏదైనా సరే ఏదో వర్క్ అలా కుదరదు, ప్రతిదీ హోంవర్క్ చేసి డిజైన్ చేసి చేయటం వల్ల మేము అనుకున్న టైం కంటే చాలా చాలా తక్కువ డేస్లోనే మేము అనుకున్న అవుట్పుట్ తీసుకురాగలిగామండి.
ఎస్.
దీనికి నా టెక్నీషియన్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా thanks చెప్తున్నాను. అలాగే హీరోకి సపోర్ట్ చేసిన యాక్టర్స్కి అందరికీ కూడా.
ఓకే. అంటే మీరు ఎకానమీ చేయడం అన్నది ఒక యాంగిల్ అయితే, అంటే మీలాగా బడ్జెట్ల మీద బాగా కంట్రోల్ ఉండడం కానీ, లేకపోతే ప్లానింగ్ మీద కంట్రోల్ ఉండడం, మీలాంటి సీనియర్ డైరెక్టర్స్ని మనం దాన్ని ఎకానమీ అనాలా లేకపోతే కాంప్రమైజ్ అనాలా సార్?
నో కాంప్రమైజ్ అండి. నేను పొరపాటున కూడా కాంప్రమైజ్ అవ్వను సినిమా విషయంలో. అంటే నేను పెద్ద పెద్ద సినిమాలు చేసినప్పుడు కూడా ఇదే పద్ధతిని అవలంబించేవాడిని, చాలా జాగ్రత్తగా తీసేవాడిని. ఫర్ ఇన్స్టెన్స్ చెప్పాలంటే మీరు ఆర్టిస్టులను వాడే విధానం, దూకుడు సినిమా తీసుకుంటే మీకు brahmanandam గారు స్టార్ట్ టు ఫినిష్ ఉంటారు సినిమా అంతా, సాంగ్స్తో సహా ఉంటారు, క్లైమాక్స్లో యాక్షన్లో అన్నింటిలోనూ ఉంటారు ఆయన.
అవును.
ఆయన నేను వాడింది కేవలం 10 రోజులే. You can ask him. So ఆయన ఆ సినిమాకి సంబంధించి హీరోని పక్కన పెడితే ఎక్స్పెన్సివ్ యాక్టర్ ఎవరంటే brahmanandam గారు. ఆయన ఎంత జాగ్రత్తగా వాడుకోవాలి, మీకు ఎక్కడ క్వాలిటీ తగ్గలేదు కదా
ఎక్కడే అసలు. మీరు నేను షాక్ ఇప్పుడు మీరు 10 రోజులు.
అలాగే ఇప్పుడు కూడా ప్రతి యాక్టర్ని కూడా ఆ డిజైన్ చేయడం కానీ, సో ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎలా షూట్ చేయాలి, ఏది మ్యాచ్ చేయాలి, ఇవన్నీ నేను ఎప్పుడు దృష్టిలో పెట్టుకుంటా అండి. నేను ఇంతకుముందు ఇంటర్వ్యూలో చెప్పినప్పుడు ఒక ఫ్లాప్ ఏదైనా జరిగితే కూడా, నా ప్రీవియస్ ఫిల్మ్ మామకి ఫ్లాప్ అయినప్పుడు కూడా అది ప్రొడ్యూసర్స్కి ప్రాఫిట్. నాకు ఆ ఇంపాక్ట్ నేను తీసుకుంటాను తప్ప ప్రొడ్యూసర్ మీద పడనివ్వకుండానే చూసుకుంటాను నేను. అదేదో అంటారు కదా, స్వీయ నియంత్రణ అంటారు కూడా, అంటారు, అలాగే ఉంటుందండి.
స్వీయ నియంత్రణ
ఎందుకంటే అది మేబీ ప్రొడ్యూసర్స్ మీద నాకున్న రెస్పెక్ట్ అవ్వచ్చు. ఎందుకంటే ఫస్ట్ బ్లైండ్గా ఫస్ట్ డబ్బు పెట్టేది ప్రొడ్యూసర్, పాత మనకు చెప్తారు, లాస్ట్ డబ్బులు తీసుకునేది ప్రొడ్యూసర్. సో ఆ ప్రొడ్యూసర్ అనే దాంట్లో ప్రొడ్యూసర్ యాంగిల్లోనే నేను సినిమాని ఆలోచిస్తాను. సేమ్ టైం నా డైరెక్టర్ ఇది చేయను, అంటే ఎక్కడ కాంప్రమైజ్ అవ్వమని చెప్పను, బ్యాలెన్స్ చేసుకుంటాను.
డైరెక్టర్ ఈల్డ్ అవ్వడు,
అంటే నేను అనుకున్న క్వాలిటీని తీయాలి, సేమ్ టైం ప్రొడ్యూసర్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఈ బ్యాలెన్స్ నాకు ఎప్పుడు ఉంటుంది.
ఓకే.
hit tv app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే hit tv app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం hit tv యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
hit tv యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు hit tv app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.